ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కంపెనీ గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. దాని పేరు టెకెరా ఇంజనీరింగ్. డిఫెన్స్ రంగంలో ఉన్న ఈ చిన్న కంపెనీపై ఇప్పుడు అందరి దృష్టి పడుతోంది. ఎందుకో ఈ విశ్లేషణలో చూద్దాం.
ఓకే, ఇక్కడే మన విశ్లేషణ మొదలవుతుంది. ఒక ప్రముఖ అనాలిస్ట్ రిపోర్ట్ ఏకంగా దీన్ని మా టాప్ 1 మల్టీబ్యాగర్ పిక్ అని ప్రకటించింది. ఈ ఒక్క మాట చాలు మన పరిశోధన మొదలుపెట్టడానికి. అసలు వాళ్ళు ఎందుకంత నమ్మకంగా ఉన్నారు?
సరే, ముందుగా ఈ మల్టీబ్యాగర్ గొడవేంటో సింపుల్గా చూద్దాం. అంటే మనం పెట్టిన పెట్టుబడి రెట్టింపు, అంటే 100% లేదా అంతకంటే ఎక్కువ రాబడి ఇస్తే దాన్ని మల్టీబ్యాగర్ అంటారు. టెకెరా లాంటి ఒక చిన్న కంపెనీకి ఈ ట్యాగ్ ఇవ్వడం నిజంగా పెద్ద విషయమే.
మొదటి విభాగానికి వెళ్దాం. ఇక్కడ మనం టెకెరా పనిచేస్తున్న వాతావరణాన్ని, అంటే దాని చుట్టూ ఉన్న పెద్ద చిత్రాన్ని అన్వేషిద్దాం.
ఈ స్లైడ్లో ఒక కీలకమైన విషయముంది. టెక్కీరా ఒంటరిగా ఎదగడం లేదు. మొత్తం డిఫెన్స్ రంగమే ఒక పెద్ద బూమ్కు సిద్ధమవుతోంది. దీన్నే అనలిస్టులు సూపర్ సైకిల్ అంటున్నారు. అంటే రాబోయే 5-6 సంవత్సరాలు ఈ రంగానికి విపరీతమైన డిమాండ్ ఉంటుందన్నమాట. టెకేరా సరిగ్గా ఆ అవకాశాల మధ్యలో ఉంది. మరి ఇంతకీ ఈ టెకెరా ఇంజనీరింగ్ ఎవరు? చూడ్డానికి కేవలం 458 కోట్ల మార్కెట్ క్యాప్తో ఉన్న ఒక చిన్న కంపెనీ. కానీ వాళ్ళ క్లయింట్ లిస్ట్ చూస్తే ఆశ్చర్యం వేస్తోంది. హోండా, టీవీఎస్, స్కోడా ఇవన్నీ పెద్ద పెద్ద పేర్లు. అంటే క్వాలిటీ విషయంలో వీళ్లు చాలా గట్టివాళ్లే అని అర్థమవుతోంది.
సరే, రెండో విభాగానికి వద్దాం. మార్కెట్ బాగుంది, కానీ ఈ అవకాశాన్ని టెకెరా ఎలా అందిపుచ్చుకుంటోంది? వాళ్ల ప్లాన్స్ ఏంటి?
ఇక్కడే అసలు విషయముంది. వీళ్లు చాలా దూకుడుగా ఉన్నారు. ప్రొడక్షన్ కెపాసిటీని ఏకంగా డబల్ చేసేశారు. అంతేకాదు, ఇండియాలో చాలా అరుదుగా ఉండే ఒక ప్రత్యేకమైన మెషీనును కొంటున్నారు. టెక్నాలజీని కూడా బాగా వాడుకుంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే గ్రోత్ కోసం గట్టిగానే ఖర్చు పెడుతున్నారు. ఐపీఓ ద్వారా వచ్చిన డబ్బును సరిగ్గా ఇక్కడే పెడుతున్నారన్నమాట.
వాళ్ల విస్తరణ ఎంత వేగంగా ఉందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు, 2.5 రెట్లు. కేవలం ఒక్క సంవత్సరంలో వాళ్ల ఆస్తుల విలువ ఇంత పెరిగింది. మార్చ్ 24లో 9 కోట్లుగా ఉన్నది మార్చ్ 25 వచ్చేసరికి 23 కోట్లకు చేరింది. ఇది వాళ్ల విస్తరణ ప్రణాళికలు ఎంత సీరియస్గా ఉన్నాయో చెప్పడానికి ఒక నిదర్శనం.
ఈ పెట్టుబడులు ఊరికే పోవట్లేదు. ఫలితాలు కనిపిస్తున్నాయి. చూడండి, నవంబర్లో హెచ్ఏఎల్, టాటా లాంటి పెద్ద కంపెనీల నుంచి ఆర్డర్లు, డిసెంబర్లో ఇంకో ఆర్డర్, జూన్, అక్టోబర్ ఇలా వరుసగా పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి. మార్కెట్లో వీళ్లపై నమ్మకం పెరుగుతోందని చెప్పడానికి ఇంతకంటే ఏం కావాలి?
ఇప్పుడు మూడో విభాగానికి వెళదాం.
ఇదంతా బాగానే ఉంది, కానీ డబ్బుల సంగతేంటి? ఈ పనులన్నీ వాళ్ల బ్యాలెన్స్ షీట్ని ఎలా మార్చాయి? ఇక్కడే అసలైన ట్విస్టుంది. ఈ టేబుల్ చూడండి, ఇది మామూలు విషయం కాదు. కేవలం 6 నెలల గ్యాప్లో నష్టాల్లో ఉన్న కంపెనీ లాభాల్లోకి దూసుకొచ్చింది. సెప్టెంబర్ 2024లో ఇంకా 1.2 కోట్ల నష్టంలో ఉన్నారు. కానీ మార్చ్ 2025 వచ్చేసరికి ఏకంగా 4.3 కోట్ల లాభం. ఇది నిజంగా అద్భుతమైన టర్నరౌండ్. అమ్మకాలు కూడా అదే రేంజ్లో పెరిగాయి. గత ఏడాదితో పోలిస్తే సేల్స్ 31% పెరిగాయి. అంటే వాళ్లు పెట్టిన పెట్టుబడులు, పెంచిన కెపాసిటీ అన్నీ ఇప్పుడు అమ్మకాల రూపంలో కనిపిస్తున్నాయన్నమాట. ఈ అద్భుతమైన ఫలితాలు ఊరికే పోలేదు. మార్కెట్లో స్మార్ట్ మనీ అంటాం కదా, అంటే అనుభవజ్ఞులైన పెద్ద ఇన్వెస్టర్లు, వాళ్ల కంట్లో పడింది. ప్రముఖ ఇన్వెస్టర్ ఆశీష్ కచోలియా ఏకంగా 4.9 కోట్ల విలువైన షేర్లు కొన్నారు. ఇది కంపెనీకి ఒక పెద్ద బూస్ట్ లాంటిది. సరే, నాలుగో విభాగానికి వచ్చాం. ఇప్పటిదాకా అంతా పాజిటివ్గానే ఉంది. కాని ప్రతి కథలోనూ రెండో కోణం ఉంటుంది కదా. ఇప్పుడు కొన్ని హెచ్చరిక సంకేతాలని కూడా పరిశీలిద్దాం. ఇక్కడ ఒక పెద్ద కన్ఫ్యూషన్ ఉంది. ఒకవైపు ఆశీష్ కచోలియా లాంటి మన దేశ ఇన్వెస్టర్లు కొంటుంటే, మరోవైపు ఫారెన్ ఇన్వెస్టర్లు మాత్రం వాళ్ల దగ్గరున్న 3.9% వాటాను మొత్తం అమ్మేసి వెళ్లిపోయారు. ఎందుకిలా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఇంకా కొన్ని రిస్కులు కూడా ఉన్నాయి. మొదటిది క్యాష్ కన్వర్షన్ సైకిల్. సింపుల్గా చెప్పాలంటే అమ్మిన సరుకుకు డబ్బులు చేతికి రావడానికి చాలా ఎక్కువ టైం పడుతోంది. ఇది మంచిది కాదు. ఇక రెండోది వాల్యుయేషన్. కంపెనీ సంపాదనతో పోలిస్తే షేర్ ధర చాలా చాలా ఎక్కువగా ఉంది. అంటే మార్కెట్ దీనిపై భారీ అంచనాలు పెట్టేసుకుంది. ఆ అంచనాలు అందుకోలేకపోతే రిస్కే. ఓకే, ఇప్పుడు మన దగ్గర మంచి విషయాలున్నాయి, కొన్ని రిస్కులున్నాయి. మరి వీటన్నింటినీ బేరీజు వేసి చివరికి అనలిస్టులు ఏమంటున్నారు? ఐదవ విభాగంలో చూద్దాం. ఆసక్తికరంగా ఎన్ని రిస్కులున్నప్పటికీ అనాలిస్టులు మాత్రం ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. వాళ్ల స్కోర్ కార్డ్ చూడండి. ట్రెండ్, కొనుగోలు బలం అన్నింటిలోనూ టాప్ స్కోర్స్ ఇచ్చారు. ఫైనల్ రేటింగ్స్ 10కి 9.1. ఏకంగా హై కన్విక్షన్ మల్టీబ్యాగర్ అని తేల్చేశారు. కేవలం రేటింగ్ ఇవ్వడమే కాదు, ఒక ఖచ్చితమైన ట్రేడ్ ప్లాన్ కూడా ఇచ్చారు. ఏ ధరలో కొనాలి, స్టాప్లాస్ ఎక్కడ పెట్టాలి, 3-4 నెలల్లో టార్గెట్ ఎంత, 5-6 నెలల్లో టార్గెట్ ఎంత, అన్నీ వివరంగా ఇచ్చారు. వారి విశ్లేషణకు ఇది ఫైనల్ టచ్. సో చివరికి మనం ఎక్కడికొచ్చాం? టెకెరా ఇంజనీరింగ్ కథలో రెండు బలమైన వాదనలున్నాయి. ఒకవైపు అద్భుతమైన గ్రోత్, పెరుగుతున్న లాభాలు, మరోవైపు అధిక వాల్యుయేషన్, కొన్ని రిస్క్లు. మరి ఇదొక గొప్ప వృద్ధి కథగా నిలుస్తుందా, లేక ఒక ప్రమాదకరమైన పందెమవుతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.